అందరూ కూడా మరి ఇవాళ మత్స్యకార సు- మరి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా వచ్చేసి ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఏటా ఒక తొంభై వంద కోట్లతోటి మరి ఉచిత చేపల పథకం మరి గతంలో ప్రభుత్వం ఇచ్చింది ఒక ఆరేడు సంవత్సరాలుగా. మరి ఈ సంవత్సరం ఒక రెండు వందల కోట్లు మరి వంద కోట్ల కన్నా కనీసం ఇస్తుందేమో చెప్పని మరి ఆలోచనతోటి ఉంటే మరి మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టుగా మరి ఇవాళ మత్స్యకారులకి సగం కోత విధించి మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం అనేది చాలా దురదృష్టకరం మత్స్యకారులకి. ఇవాళ పైన మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎన్నో మరి వేల కోట్లు వస్తున్నా కూడా నిజంగా మత్స్యకారుడికి చేరడం లేదనేది మాత్రం నిస్సందేహంగా మరి చెప్పొచ్చు అది. కాబట్టి పెద్దలు మరి మరి ఈ విషయంలో దృష్టి పెట్టి మరి వచ్చే సంవత్సరం నుంచి మరి ఒక రెండు వందల కోట్లకు పెంచడమా, లేకపోతే ఉచిత చేపల పథకాన్ని రద్దు చేసి మరి నేరు నేరుగా నగదు బదిలీ రూపేణా కావచ్చు, ఇతరత్ర లేకపోతే ముదిరాజు కులంలో మరి ఎంతోమంది ముదిరాజు కావచ్చు, బెస్త కులంలో కావచ్చు, మరి ఈ వృత్తి మీద ఆధారపడి బతుకుతున్న మరి యువకులకు మరి యువకులతోటి ఏమైనా ప- మరి ఎట్లయితే ఇప్పుడు ఫిష్ పాండ్స్ గవర్నమెంట్ తరఫున మరి రాష్ట్రంలో ఎక్కువ సంఖ్యలో తవ్వడం కూడా జరిగింది. వాటిలో మరి చేపల వాటి ద్వారా మరి మరి చెరువులకు కుంటలకు సప్లై చేస్తే ఇటు నిరుద్యోగ పరంగా మరి బాగుంటుంది, ఇటు మన జాతికి కూడా మేలు జరుగుతుంది. ఈ మధ్యలో దళారీ వ్యవస్థ వల్ల కూడా మరి చాలా నష్టాలు ఉన్నాయి దాంట్లో, ఇది అందరికీ తెలిసిన విషయం కాబట్టి దీని మీద దృష్టి పెట్టాలి పెద్దలను కోరుతూ మరి అయితే మత్స్యకారులకు ముదిరాజులకు మరి పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి సభ్యత్వం కావాల్సింది. అట్లనే మరి యాభై ఏళ్ళు ఉన్న ప్రతి మత్స్యకారుడు కూడా మరి పెన్షన్ సౌకర్యం కూడా మరి రావాలి. ఇతరత్ర రాష్ట్రంలో ముదిరాజులకి ఇవాళ రాజకీయం కూడా ఆద చాలా వెనుకబడి ఉన్నాం మనం. ఇవాళ ఎంతో మరి ఆ పోరాటాల ఫలితం కూడా చూస్తే అన్ని కులాల కంటే కూడా మనం ముందంజలో ఉండి కూడా మరి రాజ్యాధికారం దిశగా అయితే ఇంకా వెనుకబాటుతనంతో ఉన్నాం మనం. ఇవాళ దురదృష్టకరం, ఒక యాభై అరవై లక్షల మంది జనాభా మరి ఓడి భారత్ బ్యాంక్ పరంగా కూడా ఎక్కువ సంఖ్యలో ఉండి కూడా ఇవాళ రాష్ట్రంలో ఒక్క ము- ఒక ఎమ్మెల్యే మన తరపున ఉండడం కూడా మరి చాలా దురదృష్టకర విషయం. కాబట్టి దీని మీద యూత్ యువతను ముఖ్యంగా మరి రాజకీయాల్లో ప్రోత్సహించే విధంగా, నాయకులను తయారు చేసే విధంగా ఇంతసేపు ఒక ఆ, కేంద్రంగానే కొంతమంది మాత్రమే రాజకీయాల్లో మనుగడలో ఉన్నారు. అది కాకుండా జిల్లాలో అయితే ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయో ముప్పై మూడు జిల్లాలలో మరి వాళ్ళ యూత్ మరి ఎంతో ఆసక్తితో ఉన్నారు. వారికి ఒక వెనుక జ- మరి చే- చే- చేతి వాళ్ళు లేక ఎలాంటి తోడ్పాటు లేక కూడా వాళ్ళు మరి ఆ స్థాయిలో ఉండిపోతున్నారు. కాబట్టి వాళ్ళకి రాజకీయం కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. మరి ఎలాంటి ఏ పార్టీలో ఉన్నా కూడా పార్టీలకు అతీతంగా వాళ్ళని ప్రోత్సహించుకుంటూ ముందుకు తీసుకుపోవాలని చెప్పని కూడా పెద్దలను కోరుతా ఉన్నాను. మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కూడా అందరికీ ధన్యవాదాలు. జై ముదిరాజ్, జై మత్స్య.